హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో ఇంట్లోనే చాలా ఈజీగా Horlicks ఎలా చేసుకోవాలో చెప్తాను. చాలా అంటే చాలా ఈజీగా Horlicks ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ వన్ కప్ గోధుమలను తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోండి. బాగా వాష్ చేసుకున్న తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ కంపల్సరీగా నానబెట్టాలి గోధుమలని. తర్వాత ఈ విధంగా నురుగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా కడిగేసి వాటర్ మొత్తం పారబోసేయండి. వాటర్ మొత్తం వంపేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని అందులోకి నానబెట్టిన గోధుమలను తీసుకొని గట్టిగా ముడి కట్టేసేయండి. ఈ క్లాత్ అనేది ఎప్పుడు తడిగా ఉండాలి. ఇందులోని గోధుమలు మొలకలు వచ్చేదాకా ముడి కట్టాలి. ట్వంటీ ఫోర్ అవర్స్ లేదా ఫార్టీ ఎయిట్ అవర్స్లో గోధుమలు అనేవి మొలకలు వస్తాయి. ఒక్కొక్కసారి ట్వంటీ ఫోర్ అవర్స్లో వస్తాయి, లేకపోతే ఫార్టీ ఎయిట్ అవర్స్లో వస్తాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే గోధుమలకి మొలకలు రాలేదు, క్లాత్ కూడా డ్రై అయిపోయింది. మళ్ళీ ముడి కట్టేసి క్లాత్ పైన వాటర్ జల్లేసి మళ్ళీ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంచాను మూత పెట్టేసి. తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ చూస్తే గోధుమలకు మంచిగా పర్ఫెక్ట్గా మొలకలు వచ్చాయి. ఈ విధంగా పర్ఫెక్ట్గా మొలకలు రావాలి. ఈ విధంగా మొలకలు వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఈ మొలకెత్తిన గోధుమలని ఫ్యాన్ కింద కానీ లేదా ఎండలో కానీ వన్ అవర్ ఆరబెట్టేసుకోండి. దీనివల్ల ఫ్రై చేయడానికి ఎక్కువ టైం పట్టది. మీరు ఇలా ఎండబెట్టకుండా ఫ్రై చేశారంటే మినిమం త్రీ అవర్స్ పడుతుంది ఫ్రై కావడానికి. ఇలా అనుకోండి తొందరగా ఫ్రై అయిపోతాయి. తర్వాత ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకొని అందులో గోధుమలు తీసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. ఏమాత్రం తడి లేకుండా ఫ్రై చేసుకోవాలి. చూసారా, బాగా ఫ్రై అయిపోయాయి. నార్మల్ గోధుమల్లాగా డ్రై అయిపోయాయి. తర్వాత అదే ప్యాన్లో పావు కప్పు పల్లీలను తీసుకొని కూడా ఫ్రై చేసుకోండి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, పల్లీలను ఎక్కువగా తీసుకోవద్దు. ఇది గోధుమల యొక్క ఫ్లేవర్ని డామినేట్ చేస్తుంది. Horlicks లో వేసినప్పుడు పల్లి యొక్క ఫ్లేవరే వస్తుంది కాబట్టి తక్కువగా తీసుకొని ఫ్రై చేసి పైన పొట్టు తీసేసి పక్కకు తీసుకోండి. తర్వాత అదే ప్యాన్లో పావు కప్పు బాదంని తీసుకొని కూడా ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని మనం ఫ్రై చేసుకున్న గోధుమలను తీసుకొని బాగా మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విషయం కంపల్సరీ గుర్తుకు పెట్టుకోండి. బాగా అంటే బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఏమాత్రం బరకగా ఉన్న Horlicks అనేది పాలల్లో వేసినప్పుడు పైన పొట్టులాగా తేలుతుంది. మీరు కావాలంటే పిండి గిన్నెలో అయినా పట్టించుకోవచ్చు. తర్వాత కంపల్సరీగా జల్లెడ పట్టాలి. తర్వాత పైన పొట్టు ఉంటుంది కదా, అది తీసేయండి. ఈ విధంగా జల్లెడ పట్టుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో పల్లీలని బాదంని కూడా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి.
ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం పట్టుకున్న పిండిలో వేసి బాగా కలపాలి. వీటన్నిటిని మిక్స్ చేసుకొని పల్లీలు అనేటివి కొంచెం ఉండలాగా అవుతాయి కదా, వాటన్నిటిని కలుపుకోవాలి బాగా. ఏమాత్రం ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పావు కప్పు మిల్క్ పౌడర్ని తీసుకొని కూడా జల్లించుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ముప్పావు కప్పు స్ఫటిక బెల్లాన్ని తీసుకొని మెత్తగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని కూడా జల్లించుకోవాలి. ఇదేనండి బెనిఫిట్ ఇంట్లో చేసుకోవడం వల్ల. మనం చక్కెర బదులు స్ఫటిక బెల్లాన్ని వాడచ్చు. ఈజీ వేలో Horlicks ని ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత అన్నీ మిక్స్ చేసుకున్నామంటే సింపుల్గా అండ్ ఈజీగా Horlicks రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా ఈజీగా Horlicks ని ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. క్వాంటిటీ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి, ఈ Horlicks లో మనం కోకో పౌడర్ కలిపితే చాక్లెట్ Horlicks అయిపోతుంది. ఆ Horlicks ని పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తాగుతారు పాలల్లో కలిపితే. దీంట్లో two tablespoon cocoa powder కలుపుతున్నాను. తర్వాత అంతా మిక్స్ చేసుకుంటే చాక్లెట్ Horlicks రెడీ అయిపోతుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.